జై శ్రీరామ్. అందరూ అనట్లేదు, ఆకలి అవుతున్నాయా? గట్టిగా జై శ్రీరామ్. మీ నోట వెంట మీరు శ్రీరామ అని అంటేనే మీకు పుణ్యం దక్కుతుంది, మాకెవరికి దక్కదు. అందరూ అనాలి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు ఇప్పుడు ఈ పలికిన రామనామం ఎంత గొప్పదో తెలుసా? ప్రతి సంవత్సరం సూర్యాపేట బ్రాహ్మణ కళ్యాణ మండపంలో మా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పుర ప్రముఖులందరినీ కూడా పిలుచుకొని మీ అందరి సమక్షంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం. ఈ నిర్వహించుకోవడం వల్ల లాభం ఏంటంటే, ఈ రోజు సంవత్సరంలో ఒక్కరోజైనా ఇక్కడికి వచ్చి మీ అందరూ మేము బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా తదేక లగ్నంతో రామ అని కనుక మాట్లాడితే ఎంత పుణ్యమో తెలుసా మీకు? రామ భజన వల్ల, రామనామాన్ని జపించడం వల్ల ఎంత పుణ్యం దక్కుతుందో 1-2 నిమిషాలు మీకు చెప్తాను. 2-3 నిమిషాలే. దయచేసి నిశ్శబ్దంగా వినండి పిల్లలు. వెనకట రత్నాకరుడు అనే వ్యక్తి ఉన్నాడు, పరమ దుర్మార్గుడు. ఆయన ఏం చేశాడు అంటే, ఆయన వృత్తి ఏంటంటే అడవిలో ఉంటూ దారి కాచి వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని కొట్టి బంగారం డబ్బులు దొంగిలించి తన కుటుంబాన్ని గడిపించేవాడు. కుటుంబానికి అన్ని కూడా సకల సౌకర్యాలు కల్పించేవాడు. రోజు కార్యక్రమం అదే, కొట్టడం, తిట్టడం, అవన్నీ గుంజుకోవడం, అవసరం ఉంటే చంపడం కూడా చేసేవాడు. అంత దుర్మార్గమైన పనులు చేపడుతుంటే ఒకరోజు నారద మహాముని అదే దారిలో వెళ్తా ఉంటాడు. నారదుడు కూడా బెదిరిస్తాడు, ఏ నీ దగ్గర బంగారు కవచాలు కుండలు అన్నీ అని చెప్పి. అంటే నారదుడు భయపడకుండా, ఏమయ్యా నీ వృత్తిని మంచిదేనా, నువ్వు అందరినీ బెదిరించి దొంగతనం చేసి కొట్టి తిట్టి చంపి తీసుకుపోయి నీ పెళ్ళాం పిల్లల్ని బతికించుకున్నావు కదా, నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు కదా, ఒక్కసారి నువ్వు ఇంటికి వెళ్ళి నీ కుటుంబాన్ని నువ్వు అడుగు, నేను చేసి ఈ పనులు చేయడంతోనే మీరు బతుకుతున్నారు, ఈ డబ్బులు తీసుకొచ్చి మిమ్మల్ని బ్రతికిస్తున్నాను అని ఇంట్లో అడిగి రావయా, నేను ఇక్కడే ఉంటా అని చెప్తాడు. అరే నా భార్య పిల్లలు నేను సంపాదించుకొని తీసుకుపోతున్నాను కదా, ఇది తప్పైతే అని చెప్పి ఇంటికి వెళ్ళి భార్య పిల్లలు అడుగుతాడు. పిల్లలు, భార్యమని ఏంటమ్మా నేను ఇంత ఈ విధంగా తెస్తున్న సొమ్ములో ఇది పాప సొమ్మే, ఈ పాపం మీకు కూడా తాకుతుంది కదా అంటే, మాకు పాపం వద్దు, నువ్వు పెట్టే అన్నం తప్ప మాకు పాపం అవసరం లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు అతను రత్నాకరుడు పశ్చాత్తాపడతాడు. అరే నేను తీసుకొచ్చిన సొమ్ము నా భార్య పిల్లలకే పెడుతున్నా కదా, ఇది చేసేది తప్పే అని చెప్పి నా భార్య పిల్లలు చెప్తున్నారు కదా, మరి ఈ పని నేను ఎందుకు చేయాలి అని చెప్పి పశ్చాత్తాపడతాడు. అప్పుడు నారద మహాముని దగ్గరకు వచ్చి, అయ్యా మీరు చెప్పింది కరెక్టే, మరి నేను నెక్స్ట్ ఏం చేయాలంటే రామనామాన్ని జపించవయ్యా, నువ్వు రామ అని మాట్లాడు, మాట్లాడితే సరిపోతుందంటే ఆయన చదువు సంధ్యలు లేవు, ఏం పని రాదు, కొట్టడం తిట్టడం బంగారం డబ్బులు గుంజుకోవడం తప్ప వేరే పని రాదు, రామ అనే పదం కూడా పలకడం రావద్దా ఆయనకు. అప్పుడు నారదుడు ఏం చెప్పాడు తెలుసా? ఈ మరణం కొట్టడం మారో మారా అని వచ్చు కాబట్టి మారా అని అన్నవయ్యా అన్నాడు. మా మళ్ళా మళ్ళా అంటుండు అంటే మారా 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 రామ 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 రామకు వచ్చింది. ఆ రామనామాన్ని సంవత్సరాలు జపించినాడు. జపిస్తే మొత్తం బ్రహ్మాది దేవతలందరూ కూడా ప్రత్యక్షమైనారు. వామ్మో, ఇంత పెద్ద రామనామం జపిస్తుండు, ఇంత పెద్ద తపస్సుని ఎవరైనా అని చెప్పి ప్రత్యక్షమై, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఏంటి చేస్తానంటే, నారద మహాముని చెప్పినట్టు రామనామం జపిస్తున్నానంటే, అప్పుడు ఈశ్వరుడు వచ్చి, బ్రహ్మ వచ్చి, బ్రహ్మాండంగా నువ్వు రామనామాన్ని జపం చేస్తా ఉన్నావు, ఇది లోకవిదితం కావాలి, ఈ రామాయణాన్ని నువ్వే రాయాలి అని చెప్పి ఆజ్ఞాపించి రామాయణాన్ని రచించి చేసినారు. ఆయన పేరే వాల్మీకి. వాల్మీకి చాలా గొప్పలే. మనం చెప్పుకున్నాం, రామాయణాన్ని రచించింది ఎవరంటే, ఈ పెద్ద కావ్యం, మహాకావ్యం రచించింది ఎవరంటే వాల్మీకి అని మనం చెప్పుకుంటాం. వాల్మీకి వెనక ఇంత పెద్ద చరిత్ర ఉంది. అంతటి దొంగ, గజ దొంగ, ఇంత పెద్ద మహామునిగా కావ్యం రాసేవాడిగా తయారైందంటే రామనామం జపించడం వల్లనే. దయచేసి అందరూ కూడా సర్వవేళ సర్వవస్థలందు రామనామాన్ని జపించడం మరవద్దు. అది మనకు మేలు చేస్తుంది, మన సమాజానికి మేలు చేస్తుంది, తద్వారా మన దేశానికి మేలు అవుతాం, బాగుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్కసారి రామనామాన్ని జపిద్దాం అందరం కలిసి. రామనామాన్ని జపించే ఒక పద్యం చెప్తాను. దయచేసి అందరూ కూడా ముక్త కంఠంతో పలకాలి. సైలెన్స్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Thank you.